ఓం క్లీం కుర్కుర్ బిస్కెట్ క్రీమ్ బిస్కెట్.
నీ అమ్మ చెత్త నా కొడక.
స్వామి ముక్కు
స్వామి శరణం.
కూర్చునుమా, కింద కూర్చునుమా.
ఓవరాక్షన్ చేస్తే నేను ఒప్పుకోను స్వామి. పైన ఎదురా నీ నువ్వు మన కింద కూడా బాలేవు.
సో గైస్ మొత్తం పైన గెటప్ అయితే బాగుంది కదా, బాగుంది వేయించినాం.
మచ్చా ఎట్లుందో కామెంట్ చేయండి ప్లీజ్.
అగ్గిపెట్ట మధ్యతో ఇంకా ఘోరంగా నువ్వు వాడుకోవాలి, ఎందుకంటే మచ్చ అంటే తెలుసు కదా మనకు.
అవునవును
వాడు మధ్యలో కొట్టినా కొడతాడు, జాగ్రత్త సరేనా? మేమే ఇంకా ఆప ఆపలేము ముందే.
అన్నా అన్నా నిజం కొడతాడు అన్న. మొన్న మొన్న కొట్టిండు ఇగో ఈ మెడ మీద మెడ ఇరిగింది.
మన మనకు కొడితేనే వాళ్ళకి ఎంటర్టైన్మెంట్, వాళ్ళు నవ్వుతారు. వాళ్ళు నవ్వాలంటే మనం ఎంటర్టైన్మెంట్ చేయాలి.
కరెక్ట్ కరెక్టే అన్నా, కానీ వేస్తుండన్నా ఏందన్నా?
గట్టిగా వేసుకున్న మార్నింగ్ ఈడ వేసి నాకు మొన్న ఈడ ఈడ
అన్న దవడలు
పోలీస్ గెటప్ చేసిన కదా నిన్న, నిన్న చేసినప్పుడు లాంటిదో కొట్టిండు.
అవు ఘోరం.
ఆయన పట్టించుకుంటే ఏం లేదు గైస్, మాకైతే బాధ ఉంది.
సో గైస్ మీ అంతా మీకోసం, అంతా మీకోసమే కదన్నా,
గిటార్ చూస్తే మీకు అర్థమవుతుంది కదా, ఇంకా బాగా వస్తుంది, ఫన్నీగా వస్తుంది వీడియో చూడండి.
అంతా మీకోసమే చేస్తున్నాము.
ఓకే, అగ్గిపెట్ట మంచిగా వచ్చిన తర్వాత ఫుల్ వీడియో వస్తుంది చూడండి. స్వామి దయ్యం తగిలింది, కొంచెం వదిలిస్తే బెటర్.
ఓ దయ్యంతో
ఎందుకంటే నువ్వు అంటే ఎవరిని పడితే వాళ్ళని కొడుతున్నాడు స్వామి.
ఎవరు పడితే అలా కొడుతుంది స్వామి.
ముఖంలో చూస్తే బీపీ కనిపిస్తుంది, షుగర్ కూడా కనిపిస్తుంది.
రెండు
లోపల ఆల్కహాల్ కూడా ఉంది స్వామి.
తాగుబోతు సచ్చినోడు తాగినంకైనా నోడు ఎల్లకన్న రాడే.
రెండు ఉన్నాయి macha?
రెండు ఉన్నాయా? నీ చెయ్యి చూపించు,
దగ్గర గుంచు
దగ్గరికి రా, కూర్చో.
ఏమైనా ఉన్నాయా స్వామి లోపల? అరిగిపోయినాయి, అరకాయలు అన్నీ పోయినాయి, కొట్టుకుంటారు బాగా.
ఏ
కొట్టుకుంటున్నావు macha?
కొట్టుకునేది నీకొద్దు, నువ్వు మూసుకో. ఇక్కడ మాట్లాడుతున్నాను కదా
ఏం మచ్చా ఇంత స్వామితో మాట్లాడుతున్నావు
ఓకే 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 స్వామి.
స్వామితో.
అలాంటి మాటలు మాటలు బూతులు మాటలు వదిలేయాలి,
ఓ స్వామి, ఓ సారీ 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 స్వామి.
బూతులు వదిలేయాలి, ఓకేనా?
ఓకే స్వామి.
నీకు ఎంతమంది పిల్లలు కావాలి?
నా పిల్లలు ఒక్కరు చాలు,
ఒక్కరు చాలా.
ఎందుకు macha? ఒకరే సరిపోద్దా?
ఒకరే చాలు.
నీ జాతకంలో ముగ్గురు పిల్లలున్నారు.
పిల్లలు ఎంతమంది కావాలి?
ఇద్దరు చాలు.
ఇద్దరు చాలా. ఓ నీకు ఇది శాపం. ఇద్దరొద్దు, ముగ్గురు చేసుకో, ఓకేనా?
అమ్మా, what is this అమ్మా?
ఒక మంత్రం చెప్తా, మంత్రం చెప్పు, ఓకేనా?
చెప్పు. ఓకే.
ఓం క్లీం కుర్కుర్ బిస్కెట్ క్రీమ్ బిస్కెట్.
నీ అమ్మ చెత్త నా కొడక.
ఓం కుర్కుర్ బిస్కెట్ క్రీమ్ బిస్కెట్.
క్లీం ఎక్కడ పోతుంది?
క్రీమ్ క్రీమ్ చెప్పలేదు macha.
ఓం బ్రీం క్రీమ్ వెన్నెల ఐస్ క్రీమ్
ఓం హ్రీం cream వెన్నెల వెన్నెల ఐస్ క్రీమ్.
ముక్కు ముక్కు మీద దురద ఉంది. నీ ముక్కులో
అంటే ఏమైనా ప్రాబ్లం అవుతుందా స్వామి?
ముక్కు మీద దురద ఉంటే
పోతాడా?
చెప్పలేము.
ఏమచ్చా
ఏమి?
కళ్ళు ఎర్రగా కనిపిస్తున్నాయి.
అంటే కోపం మచ్చా, సారీ మా మచ్చాకి కోపం ఎక్కువ.
కోపం ఎక్కువనా?
అవును స్వామి,
ఆయనకు నచ్చని వాళ్ళు ఎవరైనా ఎదురుగా కూర్చొని ఇట్లా కళ్ళల్లో కళ్ళు పెట్టారనుకో కోపం వచ్చేస్తుంది.
అవునా?
అవును.
నా మీ నా కళ్ళలో కళ్ళు పెట్టు ఒకసారి.
పెడుతున్నా. నువ్వు గమ్మానండు,
తుమ్ ఇధర్ ఆ జాओ రే, ఆ జాओ ఆ జాओ.
నువ్వు గమ్మానండు,
వీడియో రే एक फोन
స్వామికి నేను అసిస్టెంట్ని, నేను ఇట్లా చేస్తుంటాను.
అసిస్టెంట్ స్వామి,
నువ్వు నాకు చేయొద్దు కొడక, ఎక్కు తంతాను కొడక, తలకాయ బట్టి నువ్వు నాకు చేయొద్దు.
పకడో, ఫోన్ పకడో.
స్వామికి తిప్పు ఇట్టిట్టా.
బూతులు మాట్లాడొద్దు, బూతులు
స్వామి బూతులు మాట్లాడుతుంది స్వామి.
బూతులు మాట్లాడకూడదంటే వాడు చేసేదే నీ గురువు, నీ శిష్యుడు వాడు నాకు తిప్పితే ఎట్టా?
మాట్లాడొద్దు.
పాని మారా స్వామి.
నీకు నీకు దెయ్యం పట్టింది కాబట్టి నీకు ఇస్తున్నాడు. ఓకేనా? ఓకేనా?
ఓకే
నువ్వు చల్లబడు కొంచెం,
చల్ల చల్లబడుతుంది స్వామి.
కొంచెం తిప్పాలా స్వామి?
వద్దు స్వామి.
తిప్పాలా
కొంచెం ముక్కులో పెట్టు.
మచ్చా
మచ్చా మచ్చా మచ్చా
స్వామీజీ స్వామీజీ స్వామి చూడు ఏమంటు స్వామికి సీరియస్ అవుతుంది మచ్చా.
మచ్చా ఏ మచ్చా మచ్చా
స్వామి?
స్వామి సారీ అన్న, పడింది
మచ్చా, ఏంటి ఇది?
భలే ఉంది భలే ఉంది. स्वामी जी कंट्रोल करो रे तू बच्चे, कंट्रोल कंट्रोल
క్షమించు స్వామి.
ఒక్కసారి
స్వామి
कंट्रोल बोलो।
మొక్కు మొక్కు, ఒక్కసారి
अच्छा ऐसे बोलना है,
हाँ कंट्रोल बोलो जाते।
మొక్కు మొక్కు.
इनको बोलना है।
ఓకే.
నా కొడుకు నువ్వేం స్వామి
స్వామి స్వామి స్వామి
నీ స్వామి
అమ్మాయి కూల్ అంటుంది మచ్చా నీకు, పక్కన విను, పక్కన మచ్చా తన దగ్గర కూర్చో.
Control control.
మీరు కూల్ కూల్ అంటుంది.
ఏంది నీ బాధ?
ఏంటి
Telugu
ఏంది స్వామి?
దానికి తెలుగు రాదు.
అవును, కొంచెం తాగాలి, కొంచెం తాగాలి స్వామి.
ఒక్కసారి తాగు, ఒక్కసారి తాగు. ముక్కు
స్వామి శరణం స్వామి,
ఏ మహారాజ్ ఏం మహారాజ్ స్వామి, మీరు ఏదైనా చేయండి, ఎంత ఖర్చైనా పర్లేదు, ఎంతైనా పర్లేదు, మా మా మచ్చ బాగుండాలి, పది రూపాయలు ఖర్చైనా
చెప్పు చెప్పు స్వామి. దయ్యం పోవాలి.
ఏమన్నా తగిలిందా?
పర్లేదు.
చూచు చూచ్ కీచ్ గీచ్ సారీ గీరి పక్కన పెట్టు,
సరే
ఫస్ట్ తాగారా?
ఇక్కడ ముందు ఇంట్రెస్ట్ పెట్టు, అదే మూసుకొని కూసో.
చెప్పు.
మా మచ్చకు మూసుకొని కూర్చుంటే కోపం వస్తుంది స్వామీజీ, క్షమించండి.
ఇది
స్వామీజీ ఏమి చెబితే అదే.
ఊది మారు. ఓకే ఓకే
నవనేది నవనేది
ఆ, ఇక్కడ కూర్చుము, కూర్చునుము, కింద కూర్చునుము.
ఓవరాక్షన్ చేస్తే నేను ఒప్పుకోను స్వామి. నాకు ముందుకుని మెంట్లు.
దాన్ని తగ్గించడానికి నేను వచ్చాను.
మా స్వామి
నేను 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 దేవుడికే దండం పెట్టను.
మరి నన్ను
కాళ్ళు కాళ్ళు పట్టుకోమంటా ఉండవు నువ్వు. పట్టుకుని నేను ఇంతకు ముందు తలకాయ ఎత్తుకొచ్చి నీ ఒళ్ళో పెట్టినా.
గుర్తు పెట్టుకుంటా గాని కింద కూర్చో, కింద కూర్చో. దొడ్డికి పోయినట్టు కాదు, పాలంగా కూర్చో.
మంచిగా కూర్చోండి స్వామి, సీరియస్ అవుతాడు మచ్చ. ఈ స్వామీజీ చాలా ఫేమస్ మా సైడు.
ఫేమస్ వాచి
రేప్ దాదా అంటారు ఈయన, రేప్ దాదా, రేప్ రేప్ చేసే దాదా.
రేపు దాదా. నా పేరు ఏంటిది?
అబ్బా భద్రం, ఈ తల కన్నుగుడ్డు పెరికేస్తాను నిన్ను, నిజంగానే పెరికేస్తాను.
ఇది పట్టుకో శిష్య, శిశువ అక్కడ ఇచ్చేసి.
శిష్యుడు శిష్యుడు. ఓకే
గురూజీ గురూజీ మా
చాలా భద్రంగా ఉండు. లేకపోతే నేను నిన్ను కొట్టేసి కంప్లైంట్ ఇచ్చేసి నన్ను పోలీస్ స్టేషన్ వస్తా
ఏయ్ ఉష్షు
స్వామి
వస్తాను నువ్వు.
కోచ్ బాత్ నీ క్రూడ్ పట్టు
చూడు,
నువ్వు ఎందుకున్నావురా మచ్చకి కంట్రోల్ చేయి, రిలాక్స్ రిలాక్స్ కరో రే మచ్చ.
ఒక్క అడుగు కుచ్ మాచి కుష్ మన్ మన్ మాట్ క్రం రత్నం రత్తోడి పోడిందా బల్లా
relax.
ఇమ్మును కాదు, ఇమ్మును కాదు, ఇమ్మును కాదు.
బుట్టా బల్లా. ఆ సంకల పెట్టి ఉన్న తగ్గిన చాలు. నీకు బీపీ ఎక్కువ ఉంది అవునా కాదా?
అవును ఉంది, అవును.
షుగర్ కూడా ఉంది అవునా కాదా? ఇది ఒక్కసారి
కాదు.
స్వామీజీ ఏదో ఒకటి చేసి.
స్వామి నవ్వకు.
ఎవరు తెరవమన్నారు?
అంటే ఇంకే ఇంకేం చేయమంటావా?
దిష్టి తీస్తున్నాను అని
సరే తీసుకో.
సారీ తప్పైంది స్వామి.
ఏ
ఏమి మనిషి
స్వామి స్వామి స్వామి, తప్పైంది
కూర్చో.
శిష్య శిష్య
ఓకే స్వామి.
ఈయనకు శిష్యు
ఆ సుస్సు స్వామి.
స్వామీజీ. ఏదో ఏదో ఒకటి చేసి మా మచ్చకి మా తేజకి పెళ్లి చేయాలా చేస్తున్నాను.
తేజు
ఎస్
అరే షాదీ కర్ లేంగే.
అమ్మాయి చూస్తే లక్షణంగా ఉంది, మచ్చా చూస్తే బేకారుగా ఉన్నాడు.
మా మచ్చ బాగాలేడా?
ఏంట్రా ఇది?
నాకు నచ్చిండు అయినా కూడా, ఎందుకంటే ఇప్పుడు నన్ను కొడతాడు అనుకున్నాను.
మంత్రాలు.
అల్లారు బుచ్చు మాల
కలపుణ్య
macha macha మామా.